భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న తనను అత్త మామలు తోటి కోడలు కొంతమంది నాయకులు మోసం చేస్తున్నారని కొమురెల్లి హేమలత అనే మహిళ ఆవేదన వ్యక్తం చేస్తోంది. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం చింతలగూడెం గ్రామానికి చెందిన కొమురెల్లి శేఖర్ రెడ్డితోటి హేమలత పెద్దల సమక్షంలో వివాహం చేసుకుంది. భర్త ఇటీవల అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్నాడు. హేమలతకు కూతురు, కుమారుడు ఉన్నారు. కూతురు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది. కుమారుడు తల్లి దగ్గరే ఉంటున్నాడు. భర్త చనిపోవడంతో హేమలత ఒంటరి అయింది. అత్తమామలు పట్టించుకోవటం లేదు. భర్తకు రావాల్సిన ఆస్తిని అత్తమామలు తోటి కోడలు తోటికోడలతోటి కుమ్మక్కై గ్రామానికి చెందిన కొంతమంది నాయకుల సహకారంతో విక్రయించారు. హేమలతకు రావాల్సిన భూమిని అత్తమామలు తోటికోడళ్లు విక్రయించడంతో హేమలత కొడుకు రోడ్డున పడ్డాడు. తనకు తన కొడుకుకు న్యాయం చేయాలని హేమలత వేడుకుంటోంది. ఈ మేరకు చౌటుప్పల్ ఆర్డీఓకు వినతి పత్రం అందజేసింది.
కొమురెల్లి హేమలత, మా ఆయన పేరు కొమురెల్లి రాజశేఖర్ రెడ్డి, మా చింతలగూడెం. మా ఆయన చనిపోయిండు. మా మామయ్యకు ముగ్గురు కొడుకులు. రెండో బావ పెళ్ళి కాకముందు చనిపోయిండు. పెద్ద ఆయనకు ఒక పాప బాబు ఉన్నాడు. చిన్న ఆయన మా ఆయన మా ఆయన నాకు ఇద్దరు పిల్లలు పుట్టినాక, పాప పుట్టినాక నాలుగు రోజులకు చనిపోయిండు సూసైడ్ చేసుకుని. తర్వాత ఆయన చనిపోయినాక ఆరు నెలలకు నా పాప కూడా చనిపోయింది. మాకు ఇప్పుడు నా బాబు నేను తప్ప ఎవరు లేరు. మా అత్త మా మామ నాకు తెలియకుండా ఆస్తులన్నీ అమ్మేస్తున్నారు. ఇంటికి తాళం వేసి రిజిస్ట్రేషన్ మంగళవారం రోజు చేసుకుని తాళం వేసి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇప్పుడు ఊర్లోనే బస్ స్టాండ్లో అక్కడిక్కడ పడుకుంటున్నా. ఊర్లో అడిగినా ఎవరు న్యాయం చేస్తలేరు. నా తరపున ఎవరు లేరు. నేను ఒక్కదాన్ని పోరాడుతున్నా అంతే. కనీసం మీరందరూ చూసే వాళ్ళన్నా నాకు న్యాయం చేయండి. ఇది కనీసం ఎమ్మెల్యే దాకా పోయేదాకా నన్ను చేయండి. నా ముఖం చూడకపోయినా సరే నా కొడుకు భవిష్యత్తు చూడండి. దీంట్లో అమ్మినైనా చిరగోని శంకర్ యాదవ్ ఉండు, మా ఊరు బొమ్మకంటి కిషోర్ అన్న, ముసుకు రాజిరెడ్డి, వీళ్ళందరూ కలిసి మా తోడి కోడలే మా అత్త మా మామను అమ్మేసి ఎక్కడికో తీసుకుపోయారు. ఎక్కడ తీసుకుపోయారో కూడా తెలియట్లేదు. కాల్ చేస్తే కూడా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. నేను అడిగితే అక్కడ ముగ్గురు కొడుకులు ఉంటే ఒక కొడుకే పెళ్ళయింది, ఇద్దరు కొడుకులు పెళ్ళి కాకముందే చనిపోయారని చెప్పింది. ఇలా చెప్పి దొంగసాటుగా నాకు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని మా భూములను అమ్మేస్తుంది. నేను అడిగితే అసలు అమ్మనే అమ్మలేదని చెప్తుంది. ఈ ఊర్లో కూడా ఎక్కడ న్యాయం చేస్తలేరు. కేసు నుంచి తాళం ఉంది, ఇంటికి తాళం పెట్టి ఎక్కడికి పోయారో తెలియదు. మా ఊరు పెద్ద మనుషులైనా ఇక్కడ ఊరోళ్ళైనా ఎవరైనా సరే నాకు న్యాయం చేయండి. నా బాబుకు న్యాయం చేయమని అడుగుతున్నా.